శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఏమి చేయాలి? లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండేవారికి తమ జీవితంలో ఎప్పటికీ ధనానికి ధాన్యానికి కొరత ఉండదని చెప్తారు. అందుకే అందరూ లక్ష్మీదేవిని నిత్యం భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుందని చెప్తూ ఉంటారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe to my channel. ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారుజామునే వాకిలి ఊడ్చి ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గు, శుభ్రమైన వాకిలి లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతాయి. శాస్త్రాల ప్రకారం తులసీదేవిని కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్క ఉన్న ఇంట్లో విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందని చెబుతారు. అందుకే మీ ఇంట్లో తులసి మొక్కను ఈశాన్య దిశలో నాటి ప్రతిరోజు పూజ చేసి నీరుని సమర్పించాలి. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఇంట్లోని దేవతా మందిరంలో ప్రధాన ద్వారం వద్ద తప్పనిసరిగా సంధ్యాదీపాన్ని పెట్టాలి. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి శాశ్వతంగా నివాసం ఉంటుంది. ప్రతి నెల వేతనంలో కొంత భాగాన్ని దేవుని పేరు మీద ఆలయానికి, సామాజిక సేవకు విరాళంగా ఇస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారు. గురువులను, పెద్దలను అగౌరవపరిచేవారు, బద్ధకస్తులు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి నిలవదు.